నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అయితే నైట్ తినడానికైతే మేము డిన్నర్లోకి అయితే ఇలాగైతే గుడ్డు కూర చేసుకున్నాము. గుడ్డు కూర ఎలా చేసుకున్నాము అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ముందుగా టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఇలాగైతే బాల పెట్టి బాలలో నూనె వేసి, ఆ తర్వాత నూనె బాగా వేడైన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకున్నాను. టమాటా ముక్కలు అవి బాగా కలిపిన తర్వాత కాసేపటికైతే ఉప్పు వేసుకున్నానండి. చూడండి, ఉప్పు వేసిన తర్వాత అయితే ఇలా మగ్గాలి కొద్దిసేపు. మగ్గిన తర్వాత నేనైతే ఉప్పు వేసుకున్నాక మొత్తము గరిటె తీసుకొని కలుపుకున్నాను. ఇలా కలుపుతూనే ఉన్నానండి. కొద్దిసేపటికి నేనైతే ముందుగానే దంచి పెట్టుకున్న పొడులు అయితే వేసుకున్నాను. ధనియా పౌడరు, కొబ్బరి పొడి అండ్ కొత్తిమీర, అల్లం పేస్టు. ఇవి వేసిన తర్వాత మరొకసారి గరిటెతో అటు ఇటు తిప్పాలి. ఇలా గరిటెతో మనము మొత్తము టమాటా ముక్కలు అండ్ ఉల్లిగడ్డ ముక్కలకు బాగా కలిసేలాగా గరిటెతో అయితే అన్నీ ఇలా చేసుకున్న తర్వాత మె అటు ఇటు తిప్పుతాం కదా గరిటెతో అయితే మనం అంత బాగాలేక అంటుకోకుండా అలా చేసిన తర్వాత నేనైతే పసుపు వేసాను. పసుపు మామూలుగా ఉప్పుతో పాటే వేస్తాము మొదట్లోనే, కానీ నేను మర్చిపోయినాను, తర్వాత వేసినానండి. అయినప్పటికీ దాని టేస్ట్ ఏం మారదులేండి. ఉప్పు లేకుంటేనే ప్రాబ్లం అవుతుంది. కానీ ఉప్పు అంటుందంట, అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుందంట. ఉప్పుకున్న డిమాండ్ అటువంటిది మరి. ఉప్పు ఎక్కువైనా తినలేము, తక్కువైనా తినలేము, మధ్యస్థంగా ఉంటేనే కాస్త తినగలము. ఇంకా నేనైతే కూర మగ్గడానికి సిద్ధంగా అవుతుంది. ఇందులోకైతే కారం పొడి అయితే వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత అయితే గరిటె తీసుకొని అటు ఇటు తిప్పుకోవాలండి. మొత్తము కూర అంతా ఒకసారి అలా కలిపి వదిలేసేయాలి. కూర మగ్గటానికైతే ఇంకెక్కువ టైం తీసుకోదు, ఎందుకంటే కూర దగ్గర పడటానికి టైం ఏం ఎక్కువ లేదండి. ఇంకా మనం ఆల్రెడీ ఉడకబెట్టి తీసుకున్న గుడ్లను అయితే వేసుకోవడమే తర్వాయి. మీరు చూడండి తర్వాత. ఇప్పుడైతే మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి మూత అయితే పెట్టుకున్నాము. మూత పెట్టుకున్న తర్వాత అయితే కాసేపు ఉంచేసి తీసిన తర్వాత మరొకసారి ఇది అంతా కూరనైతే ఇలా గరిటెతో అయితే మరొకసారి తిప్పుతున్నాను. ఇలా ఎన్నిసార్లు చేయాలో అర్థమే కాదు ఈ టమాటా కూర అయితే, ఎక్కడ అంటుకుపోతుందని భయం ఒకటి.
ఇలా టమాటా గట్టిగా ఉన్న టమాటా ముక్కలను అయితే నేను చిదిమేస్తున్నాను చూడండి ఒకసారి.
వీడియోలో.
మగ్గటానికి అయితే సిద్ధంగా ఉంది ఇంకా కూర. ఈ కూరలోకైతే ఇలాగే కూడా తినేసేయచ్చు, గుడ్డు లేకుండా కూడా. ఈ ఈ విధంగా కూడా దీన్ని టమాటా కూర అంటారు మామూలుగా అయితే. ఇంకా దీంట్లోకి ఎగ్ చేస్తే గుడ్డు కూర అంటారు, అంతే తేడా. పక్క టమాటా కూర అయితే మొత్తం సిద్ధమైపోయింది. ఇంకా తర్వాత నేను ఇందులోకైతే గుడ్లు అయితే ఉడకబెట్టుకుని, ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఉడకబెట్టుకున్న గుడ్లను అయితే తీసేసుకున్నాను. వాటికైతే చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకొని కూరలు అయితే వేసాను. ఇక్కడ ఒక ఏడెనిమిది గుడ్లు ఉడకబెట్టుకున్నానండి, మాకు ఫ్యామిలీకి సరిపోయేమైనాయి. ప్రతి గుడ్డుకు ఇలాగే చాకుతో అయితే ఘాట్లు పెట్టి ఇందులో వేసేసుకున్నాను. ఈ గుడ్ల కూర కంటే కూడా మామూలుగా పొడి కూర అయితే చాలా ఫాస్ట్గా తయారవుతుంది. జస్ట్ మనం ఉల్లిపాయలు వేసి అందులో ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఇంకా గుడ్డు పూర్తి చేసుకోవడమే. అది బాగా తినడానికి కూడా అప్పటికప్పుడు వేడివేడిగా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి.
కొంతమంది
కొంతమంది గుడ్డు కూరని అయితే రకరకాలుగా చేస్తారు కదా, మీరు కూడా చేసే ఉండింటారు మీ ఇంట్లో. ఈ గుడ్డు కూర అయితే అందరికీ పరిచయమే కదా. చాలామంది అయితే గుడ్డు మునక్కాడ ముక్కలు కూడా పెట్టుకుంటారు. ఆ కూర కూడా చాలా టేస్ట్గానే ఉంటుంది.
ఈ కాలం
పిల్లలు ఎక్కువగా eggbiryani తినడానికి ఇష్టపడతారు. eggbiryani అండ్ గోబీ, గోబీలో కొంతమంది నూడిల్స్, గోబీ నూడిల్స్ అలాంటివి తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. నేనైతే ఇంకా ఈ గుడ్డు అంతా వేసిన తర్వాత ఒకసారి గరిటె తీసుకొని అయితే తిప్పుకుంటానండి. మరొకసారి అంత కూరకంతా ఇలా గుడ్లు కలిసేలాగా. చూసారా, ఫైనల్గా అయితే గుడ్డు కూర అయితే ఇలా వచ్చేసిందండి. ఇంకా కొంతమంది అయితే boiled egg తింటుంటారు, అదే ఉడకబెట్టిన గుడ్డు. ఉడకబెట్టిన గుడ్డు ఆరోగ్యానికి ఎంతో మంచిదని డాక్టర్స్ చెప్తుంటారు కదా, అలా తినడం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది.
గుమలాడే గుడ్డు కూర తిందామా రండి మరి, గిన్నె తెచ్చుకో గిన్నె తెచ్చుకో ఆ కూర వేసుకొని తిందాము. ఉంటుంది ఉంటుంది కలర్ఫుల్గా గుడ్డు కూర తిందాము తిందాము ఒక పట్టు పట్టేద్దామా.
మంది ఫుడ్ బ్లాగ్స్ చేసే వాళ్ళైతే గుడ్లను అయితే ఒకేసారి రెండు పెట్టుకుంటారండి నోట్లో. అది ఎలా సాధ్యమో ఏమో నాకైతే అర్థం కాదు. ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాను ఈ కూర అయితే.
ఫైనల్.
ఫైనల్గా అయితే గుడ్డు కూర అయితే రెడీ అవ్వడానికి సిద్ధంగా ఉంది. చూడండి ఎగ్గులు ఒకసారి కలిపేద్దాం, అంతా బాగా వచ్చింది అనుకుంటున్నాను కూర అయితే. చూసారా, సూపర్ సూపర్గా ఉంది కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది కూర. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా. ఒకసారి చేసుకోండి అందరు ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చిన మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయండి ఛానల్ను. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. ఉంటానండి మరి.